Welcome to iSN news. కూటమి పాలన దిగ్విజయంగా పూర్తయినందుకు కందులపాలెంలో తెలుగుదేశం నాయకులు వైట్ల రాజబాబు, గజలక్ష్మిల ఆధ్వర్యంలో భారీ విజయోత్సవ ర్యాలీ.
సంవత్సరకాలం
అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం నియోజకవర్గం కందులపాలెం గ్రామంలో కూటమి పాలన పూర్తయిన సందర్భంగా సీనియర్ తెలుగుదేశం నాయకులు వైట్ల రాజాబాబు, గజలక్ష్మిల ఆధ్వర్యంలో ఎన్డీఏ శ్రేణులు, అభిమానులు సంబరాలు చేసుకున్నారు.
సంవత్సరకాలం
ఈ సందర్భంగా కందులపాలెం వంతెన వద్ద నుంచి బాజా భజంత్రీలతో, సన్నాయి మేళాలతో మంత్రి సుభాష్ ను ఊరేగించారు. బంతి, చామంతి పూలపై నడిపించారు. భారీ ఎత్తున బాణసంచాలు పేల్చారు. ఈ వేడుకను ఎన్డీఏ శ్రేణులు మంత్రి సుభాష్ ముందస్తు పుట్టినరోజుగా సందడి చేశారు. భారీ కేక్ ను కట్ చేసి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి సుభాష్ కుమార్తెలు ఫాదర్స్ డే సందర్భంగా కేక్ ను కట్ చేసి వేడుక చేశారు. రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలను మంత్రి సుభాష్ కన్న తండ్రిలా చూసుకుంటూ అన్ని విధాలా ఆదుకుంటున్నారని అంటూ ఈ సందర్భంగా గజలక్ష్మి కొనియాడారు. ఎన్డీఏ కూటమి శ్రేణులకు వైట్ల రాజాబాబు దంపతులు చక్కని విందు భోజనాలు ఏర్పాటు చేశారు. మంత్రి సుభాష్ వెంట జనసేన ఇన్ఛార్జి పోలిశెట్టి చంద్రశేఖర్, గరిగిపాటి సూర్యనారాయణ, మేడిశెట్టి శేషారావు, మేడిశెట్టి సూర్యనారాయణ, గొల్లపల్లి కృష్ణ, ద్రాక్షారామ సర్పంచ్ కొత్తపల్లి అరుణ, జాస్తి విజయలక్ష్మి, దొమ్మలపాటి విజయలక్ష్మి, బల్లా లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఫాదర్స్ డే సందర్భంగా మన సుభాష్ గారు ఇక్కడ గజలక్ష్మి గారు, వైట్ల గజలక్ష్మి గారు కందులపాలెంలో కేక్ కటింగ్ చేయడం జరిగింది. అలాగే ఆయన ఫాదర్స్ డే అంటే పిల్లలు, వాళ్ళ కవల పిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు, వాళ్ళ పిల్లల్ని ఎలా చూసుకుంటున్నారో అలాగే నియోజకవర్గ ప్రజలందరినీ కూడా కన్న బిడ్డలా చూసుకుంటానని ఆయన అనటం, అది అమలుపరచడం కూడా జరుగుతుంది. మనందరం కూడా చూస్తూ ఉన్నాం. ఈవేళ నియోజకవర్గ ప్రజలకి ఎంత ఆపద వచ్చినా కూడా నేనున్నానంటూ ఎవరికి ఆపద వచ్చినా ముందుండి ఆయన భరోసా ఇవ్వడం జరుగుతుంది. అందుచేత ఈవేళ ఫాదర్స్ డే అంటే ఆయన అందరికీ తండ్రి లాంటి వాడు ఇప్పుడు ప్రజలకి. చేత ఆయన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు.
ఈరోజు ఫాదర్స్ డే సందర్భంగా రామచంద్రపురం మండలం రూరల్ కందులపాలెం గ్రామంలో శ్రీ రాజబాబు గారు, గజలక్ష్మి గారు ఇంటి దగ్గర ఫాదర్స్ డే సందర్భంగా కేక్ కటింగ్ చేయడం జరిగింది. మన సుభాష్ గారు వాళ్ళ పిల్లల్ని ఏ విధంగా అయితే చూసుకుంటారో, నేను ఈ నియోజకవర్గాన్ని సొంత బిడ్డలా చూసుకుంటానని ఎలక్షన్ ముందు మనకి మాట ఇచ్చారు. నియోజకవర్గమే కాదు, రాష్ట్రాన్ని కూడా సొంత బిడ్డలుగా ఆయన చూసుకుంటున్నారు. ఈ సందర్భంగా శ్రీ రాజబాబు గారి, గజలక్ష్మి గారి ఇంటి దగ్గర కేక్ కటింగ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఆయనకి మరో 2 రోజుల్లో పుట్టినరోజు ఉన్న కారణంగా అడ్వాన్స్గా ఈ రోజు ఇక్కడ రాజబాబు గారి, గజలక్ష్మి గారి ఇంటి దగ్గర కేక్ కటింగ్ చేయడం జరిగినది. ఈ కార్యక్రమంలో మొత్తం నియోజకవర్గంలో ప్రజలందరూ ఎంతో ఉత్సాహంగా పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా అందరికీ మరోసారి ఫాదర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్కారం.
ప్రత్యక్ష దేవుళ్ళు తల్లి తండ్రులు అంటారు. అందులో ఈ రోజున ఫాదర్స్ డే సందర్భంగా కందులపాలెంలో రాజబాబు గారి ఆధ్వర్యంలో, రాజబాబు గారి గజలక్ష్మి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఫాదర్స్ డే నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా తల్లి తండ్రి లేని పిల్లలు ఈ సమాజంలో అనేక మంది ఇబ్బంది పడతా ఉన్నారు. అందులో భాగంగానే ఈరోజు ముఖ్యంగా చేయూత సంస్థ వారు 20 మంది తల్లిదండ్రులు లేని, ఆసరా లేని పిల్లలు ఉద్యోగం వచ్చే వరకు చదివించడానికి నా సమక్షంలో ఈరోజు వాళ్ళు అడాప్ట్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఏదైతే జూన్ 17వ తారీఖున పుట్టినరోజు సందర్భంగా కానీ దండలు కానీ ఇతర ఇతర ఏం తీసుకురాకుండా 10 రూపాయలు ఇచ్చిన దాంట్లో మీరు భాగస్వాములు అవ్వండి పిలుపునివ్వడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఓ మనిషి తండ్రి అవసరం, తల్లి అవసరం ఎంత ఉంటుందో తండ్రి అవసరం కూడా అంతే ఉంటుంది. ఏ బిడ్డలకైనా సరే తల్లి తండ్రి బయటికి వెళ్ళి రెక్కాడితే కానీ ఇంట్లో గడని పరిస్థితి చాలా కుటుంబాలు ఉంటాయి. ఏ కుటుంబం అయినా సరే తండ్రి లాక్కు రావాలి కుటుంబ ఆర్థిక వ్యవస్థ అంతా. అలాగే తల్లి పిల్లల పెంపకంలో కీలక పాత్ర వహిస్తుంది. మరి అలాంటి తండ్రి ఈ పోటీతత్వంలో ఈ సమాజంలో బయటికి వెళ్ళి ముఖ్యంగా గత 5 ఏళ్ళలో పని లేక ఇబ్బంది పడతా ఉన్నారు. మరి ఈ సంవత్సరం ఈ ప్రభుత్వం అందరికీ ఉపాధి కల్పించే ప్రయత్నంలో ప్రతి తండ్రి తమ పిల్లల్ని సక్రమంగా పెంచుకునేందుకు వాళ్ళకి ఉపాధి కల్పించేందుకు కూడా ఈ ప్రభుత్వం పూర్తి వెసులుబాటు ఇస్తూ ఉంది. ఏదేమన్నప్పటికీ ప్రతి తండ్రి ప్రతి పిల్లలు ఫాదర్స్ డే అనేది చాలా ఉత్సాహంగా జరుపుకుంటూ ఉంటారు. అందరికీ కూడా ఫాదర్స్ డే శుభాకాంక్షలు.